కాకినాడ అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రపంచ కిడ్నీ దినోత్సవం నిర్వహించారు. కిడ్నీ వ్యాధుల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని Apollo hospital C E O Ramana, east doctor Karunakar Reddy పేర్కొన్నారు. కాకినాడలో అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రపంచ కిడ్నీ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు మార్చి పద్నాలుగు వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా ఆ, అపోలో ఆసుపత్రి తరపు నుంచి వైద్యులు, స్టాఫ్, తదితర విద్యా సంస్థలు అందరూ కలిసి ఈరోజు ఆ, కిడ్నీ హెల్త్ సంబంధించి, ఆర్గాన్ డొనేషన్ సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. దానికి సహకరించినటువంటి అందరి విద్యా సంస్థలకి, అలానే ఆ, వైద్య బృందానికి, అపోలో స్టాఫ్కి అండ్ you know traffic సిబ్బందికి మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఈరోజు మనం ఆ, బాధ్యతగా, అందరి బాధ్యతగా ఈరోజు కిడ్నీ హెల్త్ గురించి మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ జరిగింది. కిడ్నీ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు కిడ్నీ వ్యాధుల వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. సో కిడ్నీకి ప్రా సరైనటువంటి సమయంలో సరైనటువంటి ఆ, ఆహార అలవాట్లు కానీ, జీవన శైలి కానీ, లేదా ఆ, తగు సమయంలో టెస్టులు చేయించుకోవడం కానీ, లేదా డాక్టర్ని సంప్రదించడం కానీ లేకుండా సొంత నిర్ణయాలతో వాళ్ళ కిడ్నీకి సంబంధించిన వ్యాధులను తెచ్చుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా అందరికీ చెప్పదలసింది ఏంటంటే, కిడ్నీ సమస్యల గురించి వచ్చిన వెంటనే డాక్టర్ని సంప్రదించడం, డాక్టర్ సలహా డాక్టర్ సలహాలను ఫా- ఫాలో అవ్వటం, అట్లనే ఆ, ఆరోగ్య శైలిని అల- అలవరుచుకో అలవరుచుకోవడం చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా చెప్పదలుచుకున్నది, ఈరోజు కిడ్నీతో బాధపడుతున్న ప- పడుతున్నటువంటి పేషెంట్స్ పేషెంట్స్కి కిడ్నీస్ ఆర్గాన్ డొనేషన్ అనేది చాలా అవసరం. అందరిలో ఈ అవగాహన కలగాలి. ఈ అవగాహన కలిగించడానికి ఈరోజు మేము ఈ ర్యాలీని ఆ, ఆ, జరపడం జరిగింది. అట్లనే మాతో పాటు మా వైద్య బృందం ఉంది. సో వాళ్ళు కూడా కొన్ని మాటలు చెప్పడం జరుగుతుంది. So thank you everyone, thank you so much.